ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యము కీర్తనల గ్రంథము 109వ కీర్తన 1వ వచనం ఒకటి చూసుకుందాం. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నా స్తుతికి కారణభూతుడవగు దేవా మౌనముగా నుండకుము అంటున్నాడు. అంటే దీని అర్థం ఏమిటి? దేవుణ్ణి స్తుతిస్తున్నాడు ఆయన, దేవుని నిత్యము ఆరాధిస్తున్నాడు దావీదు గారు. నా స్తుతికి కారణం అంటే కారణం అంతా నీవే, నేను స్తుతిస్తున్నాను అంటే కారణం నీవే కదా, నా స్తుతికి కారణం నీవే. కాబట్టి నేను నిన్ను తప్ప ఎవరిని స్తుతించలేను. అలా స్తుతిస్తున్న నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నిన్ను మానక స్తుతిస్తున్న నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నా స్తుతికి ఆధారము నీవే, కారణము నీవే. నా స్తుతికి ఏమంటున్నాడు ఇక్కడ? కారణభూతుడవగు దేవా, నా మౌనంగా నీవు ఉండకుము అంటున్నాడు. నేను నిన్ను స్తుతిస్తున్నాను, నువ్వు మౌనంగా ఉండకు. ఏ విషయంలో మౌనంగా ఉండకూడదు అంటున్నాడు దావీదు. ఏమంటున్నాడు అంటే ఇక్కడ, నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు తెరిచి కపటముగా నోరు తెరిచి ఉన్నారు. ఏందట? దావీదును చెరపాలని భక్తిహీనులు ఆ రీతిగా పన్నాగాలు పట్టారట. నా మీద అబద్ధములాడుచున్నారు, నేను చూపిన ప్రేమకు పగ చూపిస్తున్నారు వాళ్ళు, నిర్నిమిత్తముగా నాతో పోరాడాలని చూస్తున్నారు వాళ్ళు. కాబట్టి నువ్వు మౌనంగా ఉండకు, నా స్తుతికి నీవే కారణభూతుడవు, నీవే ఆధారం నా స్తుతికి. కాబట్టి నువ్వు మౌనంగా ఉండకు, నువ్వు మాట్లాడు ప్రభువా, నువ్వు మాట్లాడు అని దేవునికి ప్రార్థన చేసి ఉన్నాడు ఆయన. చేసి కింది వరకు చూసినట్లయితే ఎవరైతే భక్తిహీనంగా అధికారం ఉంచుకొని ప్రవర్తిస్తున్నారో వారి గురించి ఇక్కడ పూర్తిగా వారి ఉద్యోగం పోని, వారి భార్యలు వేరొకతను కూడని, వారి పిల్లలు నాశనం కానీ, వారి ఇండ్లన్నీ పోని, జీవనం వెతుకువారుగా ఏమి లేకపోని, వాళ్ళు అప్పుల వారు ఆక్రమించుకుందరు వారి ఆస్తులు, ఇవన్నీ శపించబడి ఉన్నాయి కింది వరకు. అంటే ఇవన్నీ శపించబడి ఉన్నాయి కదా, మన శత్రువు దావీదే శపించమని చెప్పాడు దేవుణ్ణి. నిత్యము ఆరాధిస్తున్న దావీదు స్తుతికి కారణభూతుడైన దేవుడికి ప్రార్థన చేసి తన శత్రువులు పెడుతున్న టార్చర్ను భరించలేక, తన శత్రువులు పెడుతున్న వేదనను భరించలేక శపించడం మొదలుపెట్టాడు. మనము కూడా శపిద్దాం అని మాత్రం మనం అనకూడదు. ఎందుకు అనకూడదు అని అంటే, ఈ లేఖనము పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాయబడ్డది, కానీ ఈ దావీదు భక్తుడు తన సొంత పగను బట్టి రాసినది కాదు. ఎందుకనగానంటే దావీదు భక్తుడి కంటే ముందు దేవుడు ఒక మాట అన్నాడు. ఏమని? పగ తీర్చుకుంటా మీ పని కాదు నా పని అన్నాడు దేవుడు. మీరు మౌనంగా ఉండండి, నేను మాట్లాడతాను, యుద్ధము మీ దేవుడైన యెహోవాది అన్నాడు ఆయన కదా. అంటే పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రచించినది కాబట్టి ఇక్కడ దావీదు పగ తీర్చుకున్నట్లేదు. ఎందుకు, ఏ విషయంలో అంటే మనం ఇక్కడ కొన్ని విషయాల్ని మనం చూసుకున్నట్లయితే శత్రువులకు వ్యతిరేకంగా శాపాలు రాసి ఉన్న ఈ కీర్తనలో ఇది చివరి కీర్తనగా మనం చూస్తాం. శత్రువులకు ఏదైతే వ్యతిరేకం ఉందో దాన్ని రాసిన ఈ దీంట్లో ఏముంది? ఇది చివరి కీర్తన, 109వది చివరి కీర్తన. కాబట్టి ఇతర కీర్తనలో ఉన్న శాపాల కంటే ఇందులోనివి ఎక్కువ భయంకరమైనవి ఉన్నాయి కదా. అన్నిట్లలో మనం చూసుకుంటా చూసుకుంటా చూసుకుంటూ వస్తాం, వారిని శపించండి ప్రభా ఇట్లా అని. కానీ ఈ కీర్తనలో ఎంత భయంకరం అంటే ఒక మాట చదువుకుందాం. ఇక్కడ ఏమంటాడు? వాని జీవిత దినములు కొద్దివగునుగాక, వాని ఉద్యోగం వేరొకడు తీసుకొనుగాక, వాని బిడ్డలు తండ్రి లేని వారు అవుదురుగాక, వాని భార్య విధవరాలు అవునుగాక, వాని బిడ్డలు దేశదిమ్మరులై భిక్షం ఎత్తుదురుగాక, పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెదుకుదురుగాక, వారి ఆస్తి అంతా అప్పుల వారు ఆక్రమించుకుందురుగాక, వారి కష్టార్జితం పరులు దోచుకుందురుగాక, వాని కృప చూపువారు లేకపోదురుగాక, తండ్రి లేని వారి బిడ్డలను దయచూపు వారు ఉండకపోదురుగాక. భయంకరంగా ఇంకా కింది వరకు చూసుకున్నట్లయితే శ్రమ నొందిన వారిని, దరిద్రుడు నలిగిన హృదయం గల వారిని చంపవలనని వాడు అతన్ని తరిమివేసెను. ఎంత భయంకరం అంటే అంత భయంకరంగా రాసి ఉన్నాయి. ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఎవరైనా మనతోని పోట్లాడుతున్నారే అనుకో, పోట్లాడినప్పుడు వారి నోట్లో నుండి అదుపు లేకుండా శపించడం మొదలు పెట్టారనుకో, ఎంత ఆవేశం వస్తుంది మనకు, ఎంత ఆగ్రహం చెందుతాం. అన్యాయంగా ఇన్ని మాటలు, అన్యాయంగా ఇన్ని మాటలు, ఇంత భయంకరంగా ఎంత ఆవేశంగా వస్తాం, ఎంత ఏడుస్తాం, ఎన్ని రోజులు జ్ఞాపకం ఉంచుకుంటాం దాన్ని. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దావీదు రచించలేడు దీన్ని, పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టి రచించబడ్డది కాబట్టి దావీదును బట్టి దావీదు దాన్ని రచించినట్లు రచయిత దావీదు కాదు. ఒక్కసారి మనం జాగ్రత్తగా గమనించాలి. ఇది భయంకరంగా ఉంది కీర్తన ఒకటి. కాబట్టి చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ మాటలు చూసుకున్నట్లయితే ఇందులో చాలా భయంకరమైనవి. అదే కీర్తన 35:8లో ఒకసారి వచనం చూసుకుందాం. వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక, తాను ఒడ్డిన వరలో తానే చిక్కుబడునుగాక, వాడు ఆ చేటులోనే పడునుగాక. ఏం చేసింది ఇప్పుడు? వానికి తెలియకుండా చేటు ఆపద వాడి మీదికే వస్తుంది. ఇంకొకటి చూసుకుంటే తాను ఒడ్డిన వరలో తానే చిక్కుబడునుగాక అంటున్నాడు కదా. ఒకసారి చూసుకుందాం. ఎవరికన్నా గోతిని తవ్వితే ఆ గోతిలో వారు పడేటంత వరకు మనం ఓపిక పట్టాలి. ఎలా అనంటే ఇక్కడ ఎస్తేరు గ్రంథంలో చూసుకున్నట్లయితే మనము ఒక్కసారి ఉదాహరణగా తీసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. మొర్దెకై కొరకు ఉరికొయ్య నాటాడు హామాను కదా. ఎంత ప్రయత్నాలు, ఎన్ని పన్నాగాలు, ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని రకాల ఆయన ఆలోచనలు, తలంపులు, మొర్దెకైని ఉరితీయాలి, నేనే కావాలి అని అనుకున్నాడు. కానీ చిట్ట చివరికి ఏం జరిగింది? దేవుడి భక్తి కలిగిన ప్రజల మీదకి దుష్టుడైన అపవాది, భక్తిహీనులు దండయాత్ర చేసినప్పుడు దేవుడు చివరి మట్టుకు ఆ కార్యమును కొనసాగిస్తుండగా చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. చివరి సమయంలో ఎవడు తోడుకున్న ఉరికొయ్య మీద ఆ హామాను ఎక్కటట్టు చేశాడు. ఎందుకో తెలుసా? మొర్దెకై దేవుడి యందు విశ్వాసం విడిచిపెట్టలేడు. మొర్దెకై దేవుని యందు నమ్మకం విడిచిపెట్టలేడు. మొర్దెకై ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినను అక్కడే పడి ఉండి తన ప్రజల కొరకు, యూదుల కొరకు, తన ప్రజల కొరకు రాజు దగ్గరికి విజ్ఞాపనలు వెళ్ళాలని ప్రార్థించాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మనము కూడా, మనల్ని కూడా ఎంతో వేదన పెడుతున్నారు, ఎంతో బాధ పెడుతున్నారు, శ్రమ బాధ పెడుతున్నారు. కాబట్టి దాని విషయం బట్టి మనం కృంగిపోకూడదు. సహోదరి సహోదరుడా, కృంగిపోతున్నావా? నీవు ఎలానో తెలుసా? నీవే దేవుడి సన్నిధిలో ఒక బలమైన సైన్యంగా కనబడాలని దేవుడి ఆశ. దావీదుకు కృప చూపిన దేవుడు మనకు కూడా కృప చూపుతాడు. ఎలానో తెలుసా? మనల్ని పిలిచిన వాడు, దావీదుని పిలిచిన దేవుడు ఒకే దేవుడు, సజీవుడు. ఆయన మేలు చేయుటకే మన ముందున్న దేవుడు. మన కొరకు, మన కుటుంబం కొరకు ఏ శత్రువు అయితే గుంటలు తవ్వారో, ఏ శత్రువు అయితే ఒడ్డారో, వారి ఒలల వారు పడేంత వరకు దేవుడు వారిని విడిచిపెట్టాడు. ఎందుకో తెలుసా? తన ప్రజలను భక్తిహీనులు బాధ పెడుతుంటే చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు మన దేవుడు. మన దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకో తెలుసా? మనం ఏ హాని వారికి చేయకున్నను వారు తిరిగి తిరిగి వచ్చి మన మీద పడ్డారే, మన కొరకు వారు గుంటలు తవ్వుతున్నారే, మన కొరకు నానా విధములైన ఆలోచనలు ఆలోచిస్తున్నారే. ఆ ఆలోచనలన్నీ మన దేవుడు చూస్తున్నాడు. మనము చూడలేం, మనం వినట్లేదు. వారి కుట్రలు కుతంత్రాలన్నీ మన దేవుని కనబడుతున్నాయి. కానీ మనం మాత్రం దేవుడి సన్నిధిలో ప్రార్థన మానద్దు, దేవుణ్ణి అనుసరించడం మానద్దు, దేవుణ్ణి అత్తుకోవడం మానద్దు. ఇవన్నీ దేవుడితో సన్నిహితము కలిసి ఉన్నప్పుడు, ఆయన మనతో సన్నిహితంగా ఉన్నప్పుడు మనకస్తున్న ప్రతి కీడు ఆపదను ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ శత్రువు ఏ భక్తిహీనుడు ఇలా నా బిడ్డల్ని గోతులు తవ్వి వేయాలనుకుంటున్నారో అది చూసి సమయాన్ని బట్టి దేవుడు వారినే ఉరికొయ్యకెక్కిస్తాడు, వారి గుంటలోనే వారు పడతారు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ అదే విధంగా చూసుకున్నట్లయితే ఇలాంటి భాగాలను చదువుతున్నప్పుడు మనకేం జరుగుతుందనంటే, ఇవి రచించిన వారి వ్యక్తిగతమైన పగను బయటపెట్టే ఆలోచనలు వారికి ఎప్పుడూ లేవు. మనం మాట్లాడుకున్నాం కదా, ఎప్పుడు గుర్తుంచుకోవాలి మనం. ఎందుకో తెలుసా? ధర్మశాస్త్రములను అనుసరించి లోపం లేని న్యాయాన్ని ఇవి తెలియపరుస్తున్నాయి. ఏందట? ధర్మశాస్త్రమును అనుసరించినప్పుడు లోపము లేని న్యాయాన్ని ఇవి తెలియపరుస్తున్నాయి. కాబట్టి తెలియపరుస్తున్నాయి. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని మీరితే శాపమే మనకు వాక్యం సెలవిస్తుంది. ధర్మశాస్త్రంను ఎవరు మీరుతారో వారికి శాపమే. మనం ధర్మశాస్త్రంను మీరకూడదు కదా. దేవుడు ఆత్మ ఉంటున్నాడు. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు అంటున్నాడు. ధర్మశాస్త్రం ఏం విధించిందో దానికి క్రియల వలన, క్రియలకు సంబంధులైన వారు, ఏ క్రియలు చేస్తున్నాం మనం, దానికి శాపంలోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్రమందు వ్రాయబడిన విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ఎలానట? ధర్మశాస్త్రంలో ఏమి సెలవిచ్చాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువును ప్రేమించు, నిన్ను ద్వేషించు వాడి కొరకు ప్రార్థించు, నీకు మేలు చేసిన వాడికి నువ్వు మేలు చేయగని కీడు చేయకు, నీ కీడు చేసిన వాడికి కూడా నువ్వు మేలే చేయు అని దేవుడు ధర్మశాస్త్రంలో రాసి పెట్టాడు.
ప్రేమను గురించి, ఆదరణను గురించి, విడుదలను గురించి, క్షమాపణను గురించి అవి అనుసరించు. నిలకడ కలిగిన హృదయము కలిగి అనుసరించు. అనుసరిస్తే ధర్మశాస్త్రంకు విధించబడ్డ శాపం మన మీదికి రాదు. ఒకవేళ మేలు చేసిన వాడికి కీడు, శత్రువులను మాటి మాటికి శత్రువులతో పెంచుకోవడము, ఇవన్నీ క్రోధము, కోపము, అల్లరి ఇతరులను గురించి ఇవన్నీ మన లోపల కలిగి ఉంటే దేవుడు మనల్ని ధర్మశాస్త్రంకు ఉన్నటువంటి శాపంను ఏదైతే రచించాడో ధర్మశాస్త్రంలో శాపంకు మనల్ని గురి చేస్తాడు. కాబట్టి శాపము తెచ్చుకుందామా? ఆశీర్వాదానికి పిలువబడ్డాం మనం, ఆశీర్వాదానికి వారసులవుటకు పిలువబడ్డ మనము ఆశీర్వాదాలను సంపాదించుకుందాము. ఓపిక పట్టి చూడాలి దేవుడి వైపు. కాబట్టి జాగ్రత్త. మరి మనం ఎలా ఉన్నాం? ధర్మశాస్త్రంలో దేవుడు రచించినది ధర్మశాస్త్రానుసారంగా నిలకడగలిగి వాటిని అనుసరించి నడుస్తున్నామా? ఆలకించి వింటున్నామా? ఎలా బ్రతుకుతున్నాం? నామమాత్ర క్రైస్తవుల వలె బ్రతుకుతున్నామా? క్రైస్తత్వంలో ఉన్నాము కదా, గుంపులు అంటే ఉన్నాము అని అంటున్నామా? అదే గుంపులో ప్రత్యేకించబడిన వ్యక్తుల వలె, అదే గుంపులో ప్రత్యేకించబడిన జనము వలె, అదే గుంపులో ప్రత్యేకించబడిన విశ్వాసి వలె, అదే గుంపులో ప్రత్యేకించబడిన మేలు చేసి శ్రమను అనుభవించే ఒక కుటుంబం వలె ఉంటున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అదే గలతీలో చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఆత్మను గూర్చిన వాగ్దానము ఏమిటది చూద్దాం. ఇక్కడ విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రాహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గురించి మ్రాను మీద వేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు రాయబడి ఉన్నది కదా. అంటే దేవుడు ఎవరి కోసం ఆ శాపం మన మ్రాను మీద వేలాడాడు? నీ కొరకు, నా కొరకు. ఆయన నీతి ఉంది, సత్యం ఉంది, ఆయన యథార్థం, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఏ పాపము లేనివాడు. ఆయన మన కొరకు ఆయన ఉన్నాడు. ఎలా? ఆత్మను గురించిన వాగ్దానము విశ్వాసమును బట్టి, దేవుని పరిశుద్ధాత్మ యొక్క వాగ్దానము విశ్వాసమును బట్టి అబ్రహామునకు లభించినట్లు, అబ్రహాం పొందిన ఆశీర్వచనమును మనకు లభించినట్లు యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై. ఎవరి ద్వారా కలుగుతుంది ఇక్కడ మన శాపము విడుదల? అన్యజనులుగా ఉన్న మనల్ని, పనికిరాని జనాంగం ఉన్న మనల్ని, ఎన్నిక లేకుండా ఉంటున్నటువంటి మనల్ని యేసుక్రీస్తు ప్రభుల ద్వారా, ఆయన రక్తము ద్వారా, ఆయన నామము ద్వారా మనకు శాపము మ్రాను విడుదల కలిగించాడు. ఆయన నీతిలోకి మనల్ని నడిపించాడు, జీవములోకి మనల్ని దాటించాడు, ఆయన విశ్వాస వాగ్దానంలోకి మనల్ని స్థిరపరిచాడు. ఆయన ధర్మశాస్త్ర సంబంధాలుగా, ఆత్మ సంబంధులుగా దేవుడు ఆయనలో మనల్ని ఇమిడించుకున్నట కొరకు ఇమిడించుకున్నాడు కూడా. ఇట్టిగా జరిగింది ఎవరి వలనో తెలుసా? ఒక కేవలం యేసుక్రీస్తు ప్రభుల ద్వారానే జరిగింది. కాబట్టి అబ్రహామును ఆశీర్వదించిన ఆ ఆశీర్వాదం పొందుకున్నటకు దేవుడు యేసుక్రీస్తుల ప్రభుల వారే వచ్చి మనల్ని ఆ ఆశీర్వాదంలోకి నడిపించాడు, మనల్ని ఆ దీవెనలోకి నడిపించాడు, మనల్ని ఆ కృపలోకి నడిపించాడు, మనల్ని ఉన్నతమైన సైన్యంలోకి, ఒక ఉన్నతమైన వంశంలోకి దేవుడు మనల్ని నడిపించాడు. అదేవిధంగా ఇక్కడ మనం దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే అప్పుడు లేవీయులు ఏం చేశారంటే, యెహోవాకు ఏహ్యముగా శిల్పుల చేతిలో మలచిన విగ్రహమునే గాని పోత విగ్రహమునే గాని చేసి చాటున నుంచువాడు శాపగ్రస్తుడని ఎలుగెత్తి ఇజ్రాయేలులందరితోనూ చెప్పగా ఆమెన్ అనవలెను కదా అని ఇక్కడ చెప్తున్నారు. కింది వచనంలో చూసుకుంటే ఈ విధికి సంబంధించిన వాక్యములను గైకొనకపోవుట వలన వాటిని స్థిరపరచబడిన వాడు స్థిరపరచని వాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్. ఈ మధ్యలో ఏం జరిగింది మరి? తన తండ్రి అయిన తల్లి అయిన నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడు. ఇక్కడ దేవుడు వాక్యం 14వ వచనం ద్వితీయోపదేశ కాండం 27వ అధ్యాయం 14 నుంచి 26 వరకు చూసినట్లయితే ఈ అధ్యాయం అంతట్లో ధర్మశాస్త్రమును ఏ విధంగా అనుసరించాలి, అనుసరించని వాడు ఏ విధంగా శాపగ్రస్తుడు అనేది పూర్తిగా ఉంది. చదవండి, చదివితే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ నీతి న్యాయాలకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భంగం వాటిల్లకుండా అలా చేసిన దుర్మార్గులు పశ్చాత్తాపడకుండా ఉన్నప్పుడు వారికి న్యాయమైన దండన కలగాలని ఈ శాపాలు సూచిస్తున్నాయి కదా. ఎంత మంచి మాటలు. ఒకసారి మరొకసారి చూసుకుందాం. దేనికి? నీతి న్యాయములకు భంగము కలగకుండానట్లు అలాగ దుర్మార్గులందరికీ పశ్చాత్తాపము కలగాలని వారిని ఎలా అంటున్నాడు ఇక్కడ ఉన్నప్పుడు వారికి న్యాయమైన దండన కలగాలి. ఎలా న్యాయంగా దండించాలి వారిని? ఎందుకంటే పశ్చాత్తాపం వారిలో పుట్టాలి. న్యాయమైన కార్యాలకు వ్యతిరేకంగా చేస్తున్నప్పుడు వారిని దండిస్తే వారికి పశ్చాత్తాపము కలుగుతుంది. పశ్చాత్తాపము కలిగినప్పుడు శాపాలన్నింటినీ వారు క్షమించబడతారు. కాబట్టి ఇలా సూచిస్తున్నాయి అన్నట్టు. ఇప్పుడు విశ్వాసులు కృపావరములను ఎలా ఉన్నారంటే కృప వలన ఇక్కడ విశ్వాసులందరి గురించి మనం చూసుకున్నట్లయితే కృప పరిపాలన కింద ఉన్నారు. కాబట్టి ఏ పరిపాలన కింద ఉన్నాం మనం ఇప్పుడు? కృప కలిగిన పరిపాలన అంటే యేసుక్రీస్తుల వారి కృప కింద ఉన్నాం, కృపచేత కప్పబడి ఉన్నాం, కృపచేత ఆదరించబడుతున్నాం, కృపచేత ఓదార్చబడుతున్నాం, కృపచేత దీవించబడుతున్నాం. కృప జీవము కంటే ఉత్తమమైనది. కాబట్టి అంతటి బలమైన కృప పాలన కింద మనము ఉన్నాము. తమ శత్రువులకు వ్యతిరేకంగా ఎలా మనము మన శత్రువులకు వ్యతిరేకంగా ఇలాంటి ప్రార్థనలు చెయ్యకూడదు. మనము ఎందుకు చేయకూడదు అని అంటే శత్రువులు ఇప్పుడు 109వ దావీదు కీర్తనలో పూర్తిగా ఉంది అది. అటువంటి ప్రార్థనలు మనము చేయకూడదు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే కానీ తమ రక్షకుని ఆయన శిష్యులను అనుసరించాలని మాత్రమే కోరాడు. శిష్యులు ఏమని ప్రార్థించారు? శిష్యులు ఎలా, అపోస్తలులు ఎలా అర్పించుకున్నారు? దేని నిమిత్తం? సువార్త కొరకు బలి అయిపోయారు. ఆ సువార్తను వారు బోధించడమే కాదు, అనుసరించారు. అనుసరించిన సువార్తకే క్వాలిటీ ఎక్కువ.
బోధించిన సువార్త కంటే బోధించేవాడు అనుసరిస్తున్నప్పుడే క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది సువార్తకు. ఎందుకు అంత విలువలు ఉంటాయనంటే వారిలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు వారు బోధిస్తుండగా వారిని వారు కూడా వారి పశ్చాత్తాపంలోకి నడిపిస్తాడు. నడిపిస్తున్నప్పుడు వారు కూడా సరి చేసుకుంటారు. బోధించువాడు బోధించాలి, బోధిస్తున్న వాడికి కూడా మాట్లాడతాడు దేవుడు. కాబట్టి మనము అప్పటి అపొస్తలులని జ్ఞాపకం చేసుకున్నాం. కానీ ఈ మధ్యలో రూపాల కొరకు, పైసల కొరకు డబ్బులెంచేవారు, లంచాలు తీసుకునే సేవకులను చూసి ఎప్పుడు దాని గురించి మనము ప్రార్థించకూడదు. అది దేవుడికి విరుద్ధమైన ప్రార్థన. ప్రార్థన జాగ్రత్తగా చేయాలి. దేవుడి సన్నిధిలో దేవుడు వినేలాగున చేయాలి, దేవుడు అంగీకరించులాగున చేయాలి, ప్రత్యుత్తరాలు దేవుడు ఇచ్చులాగున చేయాలి ప్రార్థన. దేవుడు మన ప్రార్థనను మెచ్చుకునేలాగా చేయాలి. మన ఆవేశం, ఆవేదన అంతయు ఇట్లా అట్లా అంటే ఏది అక్కడ కుదరదు. కాబట్టి చెల్లుబాటు లేదు ప్రార్థనకు. ఆ చెల్లుబాటు లేని ప్రార్థన తొలగించుకొని చెల్లుబాటు క్వాలిటీ కలిగిన ప్రార్థన చేయుటకు మనము శక్తి సంపన్నులము కావాలని ప్రభుల వారు కోరుకుంటున్నారు. అదే మత్తయి సువార్తలో చూసుకున్నట్లయితే, నీ పొరుగు వారిని ప్రేమించుము, నీ శత్రువును ద్వేషించమని మాట చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. పరలోకంలో ఉన్నాడే ఒక తండ్రి మనకు, ఆయన కుమారుని పంపించాడే మన శాపాలన్నీ విడుదల కొరకు. మరలా ఆయన కుమారుని అక్కడికి ఆహారణమై స్థలం సిద్ధపరచకు వెళ్ళాడే. మనం అనాథలు కాకూడదు, అపవాది ఎక్కడ మనల్ని మృంగివేస్తుందని పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు ఆదరణకర్తగా తోడుగా అనుక్షణం మన వెంట ఉంచాడే. ఆ పరలోకపు తండ్రికి మనము కుమారులమగునట్లు. కుమారులు కావాలంటే ఎప్పుడు తండ్రి క్వాలిటీ, తండ్రికి ఏదైతే ఉన్నాయో తండ్రి జీవితంలో అవన్నీ, ఆ గుణగణాలు, ఆ సుగుణాలు మనకు రావాలి, పోలికలన్నీ రావాలి. ఎలా రావాలి అని అంటే, మా నాన్నగారు ఉన్నారు, ఆయన బుద్ధి నాకు వస్తేనే నన్ను ఆయన కన్నట్లు. మా నాన్న ఆయన బుద్ధి, ఆయన జ్ఞానము, తెలివి నాకు వస్తేనే నన్ను ఆయన కన్నట్లు. లేదు వేరే వాళ్ళ తెలివి వచ్చింది అంటే దేవుడు నన్ను మా నాన్న కన్నట్లేనా? కాదు. ఎందుకు కాదు? పరలోకపు తండ్రికి కూడా కుమారులు కావాలనంటే ఆయన కనాలి. ఆయన కన్నాడు మనల్ని, కానీ మనము కుమారులుగా అంగీకరించబడాలి ఆయనకు. అంటే మన క్వాలిఫికేషన్ ఎట్లుంది, మన జీవనం ఎలా ఉంది, ఆ ప్రవర్తన ఎలా ఉంది. ఒక రోజైనా దేవుడి మన జీవితంలో మన ప్రవర్తన పరివర్తన చెందింది అని ప్రభుల వారు ఆలకించాడా, అంగీకరించాడా అనేది మనం చూసుకున్నాం. ఇక్కడ ఎలా అని అంటే ఇక్కడ దేవుడు వాక్యం అంటున్నాడు ఏమని, పరలోకపు తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఆయన ప్రేమించాడు కాబట్టి అలా ప్రేమించమంటున్నాడు. ప్రేమించడంలో నష్టం లేదు. వారిని నమ్మి మోసపోకు, నమ్మి మోసపోకు, ప్రేమించు. ప్రభుల వారు ప్రేమించమన్నాడు, ప్రేమించు, నమ్మి మోసపోకు. ఇక్కడ దేవుడు వాక్యం ఏమంటున్నాడు, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయి.
నువ్వు చేసేది ప్రార్థన చెయ్యి. వారు ఎంత హింసిస్తున్నారో ప్రార్థన అంత డబల్గా చెయ్యి ప్రార్థన అని ఇక్కడ అంటున్నాడు. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద వర్షము కుమ్మరించాడు ఆయన. వీరు రక్షింపబడి ఉన్నారు, నీతిని అనుసరిస్తున్నారు. వీరు రక్షణలోకి లేరు, వీరు నీతిని అనుసరించట్లేదు. వీరికే నేను వర్షం ఇస్తా, వీరు ఎక్కడెక్కడున్నారో ఆ స్థలాలని వర్షం కురిపిస్తానని పరలోకపు తండ్రి అన్నాడా? అనలేడు. ఎందుకు అనలేడు? ఇక్కడనే కురిపిస్తే వీరే బ్రతుకుతారు, వీరు నశించిపోతారు. అంటే ఈ నశించుతున్న దాన్ని వెతికి రక్షించుట కొరకే మనుష్య కుమారుడు లోకంలోకి వచ్చాడు. కాబట్టి ఈ వ్యక్తులు నశించిపోకూడదనే దేవుడు అందరి మీద సమానమైన ప్రేమను చూపిస్తున్నాడు. ఆయన ద్వేషించినను శత్రువులైనను, నమ్మిన వారైన నమ్మని వారైనను. ఇక్కడ అంటున్నాడు ఏమని, సూర్యకాంతిని కూడా ఉదయింపజేస్తున్నాడు. అందరికీ సమానంగా దేవుడు ఉదయింపజేస్తున్నాడు. ఆ రీతిగా నీవు అలా బ్రతుకు అంటున్నాడు. మనం ఎలా బ్రతుకుతున్నాం? ప్రేమించిన వారిని ప్రేమించట్లేదు, శత్రువుని ఎప్పుడు ప్రేమిస్తాం మనము? ప్రేమించిన వారిని ప్రేమ చూపించట్లేదు, మనం శత్రువుని ఎప్పుడు ప్రేమిస్తాం? అందుకని ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, మీరు మిమ్మును ప్రేమించు వారిని ప్రేమించిన మీకేమి ఫలము కలుగును? ఒక్కసారి మంచిగా గమనించాలి. మిమ్మల్ని ఎవరైతే ప్రేమ చూపిస్తున్నారో వారినే నీవు ప్రేమిస్తే నీకు లాభం ఏంది? లేదు. నిన్ను ద్వేషిస్తున్న వారిని ప్రేమించు, నీకు లాభం. నీ శత్రువులను నువ్వు ప్రేమించు, నీకు లాభం. నీ లాభం అందులోనే ఉంది. నిన్ను ప్రేమించిన వారిని ప్రేమిస్తే అక్కడ నీకు నష్టం, నీ నష్టం అక్కడనే వాటిల్లుతుంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అని అంటే దేవుడు వాక్యం, సుంకరులు అలాగనే చేయుచున్నారు. సుంకరులు చేస్తున్నారు, అందరు చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు అక్కడ అని ఇక్కడ అంటున్నాడు. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేసినదేమి? మీ సహోదరులకు praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఏం ప్రైజ్ the lord? మంచి మాట ఉన్న వాళ్ళకు మనం ఒక టీం కట్టుకుంటాం సంఘంలో. ఆ టీం ఉన్న వాళ్ళకు ఆడకట్టుకు ఒక గ్రూప్ తయారు చేస్తాం వాళ్ళకు. మరి ఎందుకు నీ వచ్చుడు చర్చికి? ఎందుకు సంఘంలోకి వచ్చుడు? ఎందుకు క్రీస్తు పేరు పెట్టుకోవడము? నీకు కావాల్సింది నీ గొప్పతనం, నిన్ను హైలైట్ చేసుకుంటున్నావు. మరి ఎందుకు నీకు దేవుడు వాక్యము, పాటలు? ఇక్కడ జ్ఞాపకం చేసుకున్న దేవుడు వాక్యం కదా. అన్యజనులు అలాగున చేయుచున్నారు. అన్యజనులు కూడా అట్లనే చేస్తుండ్రు. అంటే అన్యజనులు అంటే దేవుని తెలియని వారు, వాక్యం తెలియని వారు కూడా అలా చేస్తుండ్రు. నువ్వే అన్ని తెలిసినప్పుడు నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు. కాబట్టి నీకు వారికి తేడా ఏమీ లేదు. అందుకనే సమానముగా వర్షాన్ని నీతిని కుమ్మరిస్తున్నా అని అంటున్నాడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణముగా ఉండెదరు. పరిపూర్ణులు కదా ఆయన, కొంచెం కాదు పరిపూర్ణంగా అర్పించుకున్నాడు ఆయన. పరిపూర్ణంగా అర్పించుకున్నాడు. పరిపూర్ణమైన ఈ క్వాలిటీలోకి మనం రావాలి. అప్పుడు ప్రభుల వారు మనల్ని అంగీకరిస్తాడు. ఇక్కడ అంటున్నాడు దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది అంటే లూకా సువార్తలో చూసుకున్నట్లయితే యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుడి అని అన్నాడు. వీరెరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై సీట్లు వేసిరి కదా. అంత హింస పెడుతున్నా ఏమన్నాడు? వీళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళకి తెలుస్తలేదు ప్రభు, వీరిని క్షమించు అన్నాడు ప్రభుల వారు. అంటే వారికి తెలియకనే చేశారు కదా, తెలియకనే చేశారు. తెలిసి మనం ఏం చేస్తున్నాం మరి? తెలిసిన మనం ఏం చేస్తున్నాం? ఎన్నిసార్లు ప్రభుల వారిని సిలువేస్తున్నాం? రోజుకు ఎన్నిసార్లు ప్రభుల వారిని మ్రానెక్కిస్తున్నాం? ఎన్నిసార్లు మన శాప పాపాలన్నీ ఇంకను ఆయన హింసిస్తున్నాయి? ఇంకను ఆయనను మనం ఎలా బాధ పెడుతున్నాం? ఒక్కసారి జ్ఞాపకం చేసుకునాలి. మనం బాధ పెట్టువారమేనా, ప్రభుల వారిని సంతోషపరచువారమేనా? సంతోషపరిచినట్లయితే ఇంత కఠిన శ్రమలలో అయినను సమాజము కాదన్నను దేవుడు తన కౌగిట్లోకి మనల్ని చేర్చుకుంటాడు. దేవుడు తన రెక్కల కిందికి మనల్ని చేర్చుకుంటాడు. ఆయన బలాతిశయము చేత మనల్ని రక్షిస్తాడు. ప్రపంచము ఏకమైనను మన కుటుంబంను దేవుడు ఆదరించి నిలబెడతాడు. ఎప్పుడు మనం ముందు మాట్లాడుకున్న క్వాలిటీస్ మొత్తం మన లోపల ఉంటే రక్షిస్తాడు ప్రభుల వారు. అదేవిధంగా ఇక్కడ అపోస్తల కార్యంలో కూడా దేవుడి వాక్యంను చూసుకుందాం. ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు యేసు ప్రభువా అంటున్నాడు భక్తుడు. ఆయన ఏమంటున్నాడు ఇక్కడ? యేసు ప్రభువా అని ఇక్కడ మాట అంటాడు. ఏమంటాడు? నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకో, నా ఆత్మను చేర్చుకుంటున్నాడు. ఎప్పుడు? స్తెఫెన్ను బావిలో పడేసి రాళ్ళ వట్టి కొడుతున్నప్పుడు అదే మాట అంటున్నాడు అని అంటాడు. ఇక్కడ ఏమని అంటాడు? అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమి. హింసిస్తున్నారు స్టెఫెను, రాళ్ళ వట్టి కొడుతున్నారు, రాళ్ళ వట్టి చంపుతున్నారు సువార్త బోధిస్తే. నా ఆత్మ నీ దగ్గరికి చేర్చుకో ప్రభువా అని వేడుకున్నాడు. వేడుకొని ఏమంటున్నాడు? నన్ను రాళ్ళ బట్టి కొడుతున్నారు చూడు, ఈ కొట్టిన శాపం వారి మీదకి రానియ్యకు ప్రభువా అని అంటున్నాడు భక్తుడు. యేసు క్రీస్తుల వారే అన్నాడు. స్టెఫెన్ గారే పలికాడు ఇక్కడ మాట అని అంటున్నాడు. మోకాళ్ళుని గొప్ప శబ్దంతో పలికాను, ప్రార్థన చేసిండు. చివరి క్షణంలో చేసిన ప్రార్థన, తన కొన ఊపిరితో చేసిన ప్రార్థన, ప్రభువా వీరి మీదికి శాపం రానియకు ప్రభువా అని ఈ మాట పలికి నిద్రించెను. హల్లెలూయా. ఈ మాట పలికిండు, చివరిగా చేసి నిద్రించాడు ఆయన. పౌలు అతని చావునకు సమ్మతించెను. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి మనము బ్రతికుండగానే మనుషులను చంపుతున్నాం. మనము బ్రతికుండగానే తోటి విశ్వాసిని ద్వేషిస్తున్నాం. బ్రతికుండగానే మనుషులను ఎంతగా అంటే వారు ఇప్పుడే చనిపోవాలి అనేటంతగా వారి మీద క్రోధము చూపిస్తున్నాం. ఎవరి మీద? మనకు మేలు చేసిన వారి మీదని, మన తోటి అంటే క్రీస్తు రక్తంతో కడగబడిన తోటి సహోదరుల మీదని. కానీ అక్కడ ఏమి ఎరుగని వారు వచ్చి కొడుతుంటే అక్కడ అంటున్నాడు, ప్రభువా మరి మన ప్రవర్తన ఎలా ఉంది? మనం మనమే గుద్దుకొని చచ్చిపోతున్నాం. మనది మనకే ఉన్నది, కానీ ఇతరుల విషయంలో మనం ఎప్పుడు సువార్త బోధించింది లేదు. ఇతరుల విషయంలో క్షమించమని, వారిని మన్నించండి ప్రభు అని వారి గురించి ప్రార్థన చేసింది లేదు. ఎందుకొరకు మరి క్రైస్తత్వం మనకు అవసరమా? ఈ జీవితము, ఈ జీవితము జీవించాలని ఆశ ఉందా? ఏ జీవితం బ్రతకాలని ఆశ ఉంది? ఈ కీర్తనలో 8వ అధ్యాయంలో కూడా మనం వెళ్ళి చూస్తే మనం అక్కడ చూసుకుంటాం దేవుడి మాట. కాబట్టి ఈ మాటలన్నీ పేతురు యూదా విషయంలో చెప్పాడు. ఈ మాటలు ఎవరి విషయంలో చెప్పారనుకుంటున్నాం కదా, యూదా విషయంలో చెప్పాడు. అది అపోస్తలులు 1:20లో చూసుకుందాం. అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడును కాపురముండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనలో గ్రంథములో వ్రాయబడి ఉన్నది అని మరొక్కసారి ఇక్కడ జ్ఞాపకం చేస్తారు. కాబట్టి దీన్ని ఇస్కరియోతు కీర్తన అని కొందరు అంటారు పెద్దలు. ఏమంటారు దీన్ని, ఈ కీర్తనను? ఇస్కరియోతు గురించి రచించిన కీర్తనగా భావిస్తున్నారు. కాబట్టి యేసు ప్రభువు శత్రువులకు పట్టి ఇచ్చిన ఆ దుర్మార్గుడి లక్షణములను ఈ కీర్తనలో యేసుక్రీస్తును ఎవరు? యేసుక్రీస్తును పట్టించిన ఆ దుర్మార్గుడు అంటే ఆ యూదా గారు. ఆ యూదా యేసుక్రీస్తును పట్టించిన ఆ దుర్మార్గుడు లక్షణాలన్నీ ఈ కీర్తనలో చక్కగా ఎలా వర్ణిస్తున్నాయంటే దండనలో సందేహం ఏమాత్రం లేదు అంతగా. కానీ నేను మాత్రం యూదా తిట్టుకోను, ఎందుకంటే లేఖనము నెరవేర్చుటకు ప్రభుల వారు అంటాడు యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఈ తండ్రికి ఆత్మను అప్పజెప్తున్న తండ్రి దగ్గర ప్రార్థిస్తూ చివరి ప్రార్థన చేస్తూ, ప్రభువా తండ్రి నీవు నన్ను లోకంలోకి పంపినవన్నీ నెరవేర్చాను, ఒక నాశన పుత్రుడు తప్ప నేను లోకంలో ఉన్నప్పుడు ఎవరు నాశనం కాలేరు అంటారు. నాశన పుత్రుడు, ఆ నాశన పుత్రుణ్ణి నియమించింది తండ్రి. ఈ లోక పాప ఒక లోక కళ్యాణంకు మొట్టమొదటగా క్రీస్తును అప్పజెప్పబడుట కొరకు నియమించిన ఆ నాశన పుత్రుడే యూదా. ఆ యూదాను ఆ విధంగా అపవాది చొరబడి ఆ విధంగా చేయకపోతే మనకు రక్షణ వచ్చేది కాదు. క్రీస్తు ఇక్కడే ఉంటే ఆయన మానవ శరీరంగా బ్రతికితే మనము కూడా ఆయనను దేవుళ్ళ ఆరాధించే వారము కాము. కాబట్టి అటువంటి లక్షణాలు మాత్రం కలిగి ఉండకూడదు. అప్పజెప్పడం అనేది చిన్న విషయం కాదు. అబద్ధ సాక్ష్యంతో అప్పజెప్తాం, మోసంతో అప్పజెప్తాం, వ్యతిరేకతతో అప్పజెప్తాం, అసూయతో, ఈర్ష్యతో, కక్షతో అప్పజెప్తాం, డబ్బులకు అప్పజెప్తాం మన సొంత ప్రజలను. కానీ ఎప్పుడైనా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడి సన్నిధిలో శత్రువులను ప్రేమించు, కీడు చేసిన వాడికి మేలు చేయన్నాడు. కానీ మనం మేలు చేసిన వాడికి కీడు చేస్తున్నాం. మన స్థితిగతి ఏమిటి? మన క్రైస్తత్వంకు దేవుడి రాకడలో ఎంత భంగం జరుగుతుంది. ఇప్పుడు బాగానే బ్రతుకుతాం, ఇప్పుడు కేవలం ఇంతమంది చూస్తారు, రేపు కోట్ల వేల వేల కోట్ల ప్రజలు, కోట్ల వేల కోట్ల ప్రజలు చూస్తారు. అప్పుడు ఎలా మన పరిస్థితి? ఈ మాటలను దృష్టించుకొని ప్రభు సన్నిధిలో జాగ్రత్త బ్రతుకుటకు ప్రభు ఈ మాటలు మన ఆత్మ నిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen, amen, amen. Praise.